మ్యాన్ ఆఫ్ మాసెస్ ఫ్యాన్స్ లో పూనకాలొచ్చే టైం అయిందా? ఆగస్టు 14 వరకు వార్ 2 మూవీ వచ్చే ఛాన్స్ లేదు. అయినా రిలీజ్ కి రెడీ అయిన మూవీతో కాదు, ఇంకా సెట్ లో ఉన్న సినిమానే సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉంది. ఎన్టీఆర్ మ్యాజిక్ ప్రశాంత్ నీల్కి అర్థమైనట్టుంది. ఈ నెల 22న డ్రాగన్ సెట్ లో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ అడుగు పెట్టబోతున్నాడు. కానీ ఈ లోపే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 రికార్డులు తన అకౌంట్లో పడేలా ఉన్నాయి. యుఎస్ రైట్స్ తో 200 కోట్ల షాక్ ఇస్తున్నాడు man of masses NTR. రెమ్యునరేషన్ విషయంలో రెబల్ స్టార్ నే మించేలా కనిపిస్తున్నాడు. 1400 కోట్లు రాబట్టిన కేజీఎఫ్ 2, 800 కోట్లు రాబట్టిన సలార్ రికార్డులు ప్రశాంత్ నీల్ అకౌంట్లో ఉన్నా తనకే మైండ్ బ్లాక్ అవుతుంది. ఎన్టీఆర్ వల్ల డ్రాగన్ షూటింగ్ మొదలైన వెంటనే వందల కోట్ల ప్రీ రిలీజ్ డీల్స్ షాక్ ఇస్తున్నాయి. అవేంటో మీరే చూసేయండి.
ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో హైయెస్ట్ రెమ్యునరేషన్ ఎప్పుడూ సెన్సేషనే అవుతుంది. మొన్నటి వరకు తమిళ సూపర్ స్టార్ లేదంటే కింగ్ ఖాన్ షారుఖ్ వీళ్లే 120 నుంచి 150 కోట్లు తీసుకుంటూ వచ్చారు. తర్వాత సీన్లోకి రెబల్ స్టార్ ప్రభాస్ 100 కోట్ల నుంచి 350 కోట్ల వరకు తీసుకునే రేంజ్కి ఎదిగాడు. ఇప్పుడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఆ రికార్డ్ని కూడా బ్రేక్ చేసేలా కనిపిస్తున్నాడు. దానికి ఇంకా షూటింగ్ 10% కూడా పూర్తి కాని డ్రాగన్ మూవీనే కారణం. ప్రశాంత్ నీల్ అంటేనే కేజీఎఫ్ 2 భాగాలు, సలార్ లాంటి హ్యాట్రిక్ పాన్ ఇండియా హిట్లే గుర్తొస్తాయి. అలాంటి దర్శకుడితో 2 పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకున్న man of masses NTR cinema అంటే పూనకాలు ముందే మొదలవ్వాలి. అదే జరుగుతోంది కూడా. ఇంతవరకు ఎన్టీఆర్ డ్రాగన్ సెట్లో అడుగే పెట్టలేదు. కానీ ఈలోపే యూఎస్ రైట్స్ సెన్సేషనల్ అమౌంట్ని రాబట్టేశాయి. ఈ నెల 22 నుంచి డ్రాగన్ సెట్లో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ అడుగు పెట్టబోతున్నాడు. ఆల్రెడీ తను లేని సీన్లు తీస్తున్న ప్రశాంత్ నీల్ ఇప్పటి వరకు అలా గ్యాప్లో టైంని సేవ్ చేశాడు. అయితే ఈ మూవీ ఓవర్సీస్ రైట్స్ ఇప్పుడు ఇండస్ట్రీని కుదిపేస్తున్నాయట. ఇంతవరకు ఏ ఇండియన్ మూవీకి రానంతగా భారీ ధర యూఎస్ రైట్స్ పలికాయట. డ్రాగన్ అన్ని భాషల యూఎస్సీస్ రైట్స్ 200 కోట్లు పలికాయట. సలార్, కల్కి 2 మూవీలను డిస్ట్రిబ్యూట్ చేసిన ముగ్గురు ఇండో అమెరికన్లు డ్రాగన్ యూఎస్ రైట్స్ ని 200 కోట్లకు సొంతం చేసుకున్నారనే టాక్ చక్కర్లు కొడుతోంది. యూఎస్ రైట్స్లో 25% ఎన్టీఆర్కి అదనపు షేర్ రూపంలో దక్కుతోంది. అంటే 50 కోట్లు ఆల్రెడీ వచ్చేసినట్టే లెక్క. ఆల్రెడీ 350 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్న ఎన్టీఆర్కి ఇప్పుడు యూఎస్ రైట్స్లో వాటా 50 కోట్లు తోడవడంతో 400 కోట్ల క్లబ్లో చేరిన హీరోగా మారబోతున్నాడు. సో అలా చూస్తే రెబల్ స్టార్ ప్రభాస్ తీసుకునే 350 కోట్ల రెమ్యునరేషన్ని ఎన్టీఆర్ మించినట్టే అని తేలుతోంది. ఇదే షాకింగ్ న్యూస్ అనుకుంటే ఈ నెల 22న డ్రాగన్ సెట్లో ఎన్టీఆర్ అడుగు పెడితే వచ్చే ఏడాది సమ్మర్లో అంటే ఏప్రిల్ 14న డ్రాగన్ థియేటర్స్లో అడుగు పెట్టబోతుందట. సంక్రాంతి నుంచి సమ్మర్కి అచ్చంగా కేజీఎఫ్ 2 రిలీజ్ అయిన తేదీకి డ్రాగన్ రిలీజ్ అవుతోందట.